Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను వాళ్ళ మీకైతే Meesho గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్దామనేసి ఈ వీడియో తీస్తున్నా అండి. నాకైతే ఇందులో ఫస్ట్ రిటర్న్ వచ్చింది నిన్ననే. నేను స్టార్ట్ చేసి ఒక నియర్గా టూ మంత్స్ అవుతుందండి. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అయితే ఈజీగా అవుతుంది. సో నాకు ఇందులో కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది, బాగా అని చెప్ప నేను. రిటర్న్ అయితే ఫస్ట్ టైమే వచ్చిందండి, నిన్ననే వచ్చింది. సో నాకు రిటర్న్ వచ్చింది. ఇందులో నేను చిన్న మిస్టేక్ అంటే చిన్న మిస్టేక్ కూడా చేశాను. అంటే టికెట్ రైజ్ చేసేటప్పుడు మిస్టేక్ అంటే అదండి. సో అది ఏం చేయకుంటే బాగుంటుంది అన్నది కూడా ఈ వీడియోలో చెప్తా. ఫస్ట్ అయితే రిటర్న్ వచ్చిన ఐటెం చూపిస్తా. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ దాదాపు చాలామందికి యూజ్ అవుతుంది. సో వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అండి, నేను దీనికి రిలేటెడ్ శారీ కూడా చూపిస్తా, ఏది పెడితే ఏది రిటర్న్ ఇచ్చారని. ఇదైతే రిటర్న్ పంపించిల్లండి. ఈ శారీ బ్లూ కలరే, కొంచెం డార్క్ ఈ కలర్ శారీ కొత్తదే ఉన్నట్టుందండి. ఇంకా వీళ్ళు ఎంత అంటే ఎలా అంటే, ఇదైతే నాకు కరీంనగర్ దగ్గర నుంచి వచ్చింది ఆర్డరు. మరి ఇలా చేస్తారా అనిపించింది. రిటర్న్ అంటే రిటర్న్ ఐటెం పెట్టాలండి ఎవరైనా కానీ. కావలసుకొని మీకు శారీ నచ్చితే ఉంచుకొని డబ్బులు వేయాలి అంతే. ఇలా తీసేసుకొని ఇంకో శారీ పెట్టడం అయితే అస్సలు కరెక్ట్ కాదు. ఇది ఇది కొరియర్ బాయ్స్ చేస్తున్నారో కస్టమర్స్ చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఇట్లా అస్సలు చేయద్దు, ఇది అస్సలు కరెక్ట్ కాదు. సో ఇదైతే పంపించిల్లు వాళ్ళు. ఫస్ట్ అందులో మనకు రిటర్న్ పెట్టిన తర్వాత క్యాన్సిల్ ఆప్షన్ ఉంటుంది కదండి. ఒకవేళ మనం మళ్ళీ ఉంచుకుందాము ఐటమ్ అన్నప్పుడు ఫస్ట్ ఒకసారి క్యాన్సిల్ చేసినట్టున్నారండి. మనకు షిప్పింగ్ ఛార్జ్ మీషోలో అయితే ఎక్కువనే పడిద్దండి. నాకైతే వన్ సిక్స్టీ త్రీయో వన్ ఫిఫ్టీ త్రీయో చూపించింది. నాకు రెండు రిటర్న్స్ వచ్చినాయి. ఇంకొకటి జ్యువెలరీ కూడా, అది కూడా చూపిస్తా. సో ఇది వచ్చినప్పుడు ఒకసారి పడింది. మళ్ళీ వాళ్ళు ఒకవేళ క్యాన్సిల్ ఐటమ్ ఉంచుకుందామన్నారనుకోండి, సో మళ్ళీ లెస్ అయిపోతుంది. తర్వాత వాళ్ళు మరి శారీ మారుదాం అనుకున్నారో ఏమో నాకు అర్థం కాలేదు, కానీ తర్వాత మళ్ళీ రిటర్న్ పికప్ చేశారు, రిటర్న్ చేశారు. అప్పుడు నిన్న వచ్చేసరికి ఈ శారీ వచ్చింది. అది నేను ఇలా ట్రాన్స్పరెంట్ కవర్లోనే పెట్టాను. అడ్రస్ చూపెట్టొద్దు కాబట్టి నేను రిటర్న్ తెప్పిస్తున్నా. ఇలాంటి కవర్లో పెడితేనే, అంటే వాళ్ళు మరి కొరియర్ బాయ్స్ ఎందుకు చూడలేదో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే కలర్స్ ఏముందనుకున్నారా నాకు అదైతే అర్థం కాలేదండి. సో మొత్తానికైతే ఇది పంపించిల్లు. నేను మిస్టేక్ చేసింది ఏంటి అంటే, ఆర్టీఓ, మనము ఆర్టీఓ వేరండి, ఆర్టీఓది చూపిస్తాను మళ్ళీ. సో ఇలాంటి కవర్లో పంపిస్తారండి మనకు రిటర్న్ పంపించేటప్పుడు. ఇలా ఏదైతే మనం ఏదిలోకి పంపిస్తే, ఇది ఎక్స్ప్రెస్ బీస్ నుంచి వచ్చింది.
రిటర్న్ తీసేటప్పుడు మనం వాళ్ళకు టికెట్ రైజ్ చేసేటప్పుడు అన్ప్యాకింగ్ వీడియో తీయాలి. యాక్చువల్గా నేను ఇంతకుముందు ఒక వీడియో చూసిన, ఆ ఐడియా కొద్ది డైరెక్ట్ నేను టికెట్ రైజ్ చేద్దాము అనే దానికన్నా ముందు ఓపెన్ బాక్స్ వీడియో లెక్క ఫస్ట్ శారీ చూద్దాము, ఎందుకు ఇట్లా వచ్చింది అన్న దాని మీదనే ఉండి ఇట్లా ఎడ్జెస్ అంతా ఇలా ఒకసారి అనుకోవాలి. అన్ని సైడ్లు సిక్స్టీ టు ఎయిటీ సెకండ్స్ అట్లా ఉంటుంది వీడియో. షార్ట్ వీడియో తీయాలి, మధ్యలో ఆపొద్దు. ఇలా వీడియోస్ తీసేసుకొని ఇందులో నుంచి శారీ తీయాలి. అండ్ ఇక్కడ ఇది ఉంది కదండి, ఇది ఇది కవర్ అయ్యేలాగా వీడియో తీయాలి. నేను ఈ కవర్లో నుంచి తీసే వరకు తీసాను కానీ ఇవి కరెక్ట్ చూపెట్టలేదు. దాంతోపాటు మనం పంపించిన కవర్ ఉంటుంది కదా, ఇది ఇందులో ఇది ఈ ఏడబ్ల్యూబి నెంబర్ ఇవి ఇవి కవర్ చేశాను. యాక్చువల్గా టికెట్ రైజ్ చేశాను, మిస్టేక్ అయింది ఇలా అనేసి మళ్ళీ ఇంకొక టికెట్ కూడా రైజ్ చేశాను. సో మామూలుగా ఈ అడ్రస్లో అందులో మెన్షన్ చేస్తామండి, ఇవి చేయకుండానైతే రిటర్న్ ఏం కాదు, ఇవి కూడా చేస్తాము. సో ఇది రీఫండ్ వచ్చిందా రాలేదా నేను అనేది మళ్ళీ ఒక వీడియోలో తప్పకుండా అట్లీస్ట్ షార్ట్లోనైనా కానీ షేర్ చేసుకుంటా అండి. నేను రెండు మూడు టికెట్లు అయితే రైజ్ చేశాను ఇదే పాయింట్ మీద. చిన్న మిస్టేక్ అయింది, మరి ఒకవేళ మళ్ళీ రాలేదనుకోండి రిఫండ్ వేస్ట్ అయిపోతుంది కదా. సో నాకు ఇది ఫస్ట్ టైం రిటర్న్. ఇందులో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైనా మనము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మనకు కొంచెం ఐడియా వస్తుందండి. చాలామంది చాలా వీడియోస్ పెడుతున్నారు వీటి మీద, ఎంత పెట్టినా కానీ దాని నుంచి నేర్చుకొని మనం చూసుకోవాలి. కానీ పర్సనల్ మనకేంటంటే ఇంకోసారి చేయొద్దు అన్నది ఐడియా వస్తూ ఉంటుంది. సో ఇది ఈ కస్టమర్ రిటర్న్ ద్వారా నేను తెలుసుకున్నది ఇది. దీని తర్వాత నాకు ఇవాళ రెండు ఆర్డర్స్ వచ్చినాయి, ఒకటి జ్యువెలరీది, ఇంకొకటి ఈ బాందిని సారీ. యాక్చువల్గా ఇవి నేను తీసుకోను, ఇలా రిటర్న్ వస్తే మనకు వచ్చిన లాభం కన్నా ఎక్కువ నష్టమే వస్తుందని తీసుకోను అనే అనుకున్నా. అందరు ఒకలా ఉండరు కదండి, అందరు రిటర్న్ చేస్తారు అన్నది కూడా ఉండదు కదా. సో ఒకటేసారి ఎందుకు డిసైడ్ అవ్వడము, ఇంకొన్ని చూద్దాము అనేసి సో నేను ఆర్డర్స్ అయితే యాక్సెప్ట్ చేసిన. ఇలా నేను ఇంకోటి చెప్పదలుచుకున్నది ఏంటంటే కవర్ల గురించి కూడా చెప్తా. ఈ కవర్లే వాడండి. ఇవి వాడేటప్పుడు ఇక్కడ ఇది ఉంది కదండి, దీంతో మనము ఏడబ్ల్యూబి నెంబర్ అని ఇస్తాము. నేను మీకు ఇలా చూపిస్తాను, మొత్తం చూపెట్టద్దు, అందుకోసం నేను కొంచెం చూపిస్తాను. ఇలా స్కాన్ ఉంటుంది, ఇలా స్కాన్ ఉండి పైన నెంబర్ ఉంటుంది, దీనికి దీనికి లింక్ అయి ఉంటుంది అన్నట్టు. మనము స్కాన్ చేసుకుంటే అది అవి చేసి పెట్టేసుకుంటే ఈ కవర్లో ఏం ప్రోడక్ట్ పెట్టినా కానీ ఈ కవర్కు ఆ నెంబర్కు లింక్ అయి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా చేంజ్ చేసినా కానీ తెలుస్తూ ఉంటుంది అన్నట్టు Meesho వాళ్ళు. అందుకోసమే ఈ కవర్స్ కొత్తగా చేశారు, ఇలా రిటర్న్స్ ఎక్కువ అవుతున్నాయి అని. ఇది ఇంకా దీంట్లో నేను ఇంకేం చెప్దాం అనుకున్నా అంటే, ప్యాక్ చేస్తాం కదండి, ఈ Meeshoలో ఎలా ఉంటుందంటే ఆర్డర్ చేసినాక టూ డేస్ వరకు డిస్పాచ్ టైం ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు వస్తారండి కొరియర్స్ వాళ్ళు. కొంతమంది ఏమో అంటే మనం యాక్సెప్ట్ చేసే వరకు టైం ఉంటుంది, యాక్సెప్ట్ చేసిన తర్వాత లెవెన్ లోపు అయితే ఆ రోజే వస్తూ అంటారు. ఒక్కొక్క రోజు వాళ్ళు మన ఏరియాలో లేరనుకోండి నెక్స్ట్ డే వస్తూ అంటారు. సో అలా అలా వచ్చినప్పుడు ఏంటంటే కొంతమంది కస్టమర్స్ ఎట్లుంటారంటే ఒకవేళ వద్దనుకున్నారనుకోండి సో క్యాన్సిల్ చేసేసుకుంటారు. అలా క్యాన్సిల్ అయిపోయినా కానీ అయిపోతుంది. సో నేనేం చెప్దాం అనుకున్నా ఇందులో అంటే ఇలా మనము మొత్తం ప్యాక్ చేయొద్దు, రెడీగా పెట్టేసుకోవాలి. ప్రింట్ ఒకటి మటుకు తీపిచ్చుకోవాలి. మీకు ఇందులో చూపిస్తాను, ఈ కవర్ల గురించి కూడా చెప్తా. ఇప్పుడు ప్రింట్ ఈ కవరే ఈ కవర్ సేమ్ అనుకోండి, ప్రింట్ తీపిచ్చుకోండి, ఇందులో పెట్టండి, కవర్ క్లోజ్ చేయకండి. శారీ ఇందులో పెట్టండి, కంప్లీట్గా క్లోజ్ చేయొద్దు. ఎప్పుడైతే మనకి కొరియర్ వాళ్ళు వస్తారో సో అప్పుడు వచ్చిన తర్వాత మనం ఇది ఇది క్లోజ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిర్రు కదా అని ఉంటుంది. వాళ్ళు మనం ఇవంతా ప్యాక్ చేసిన తర్వాత క్యాన్సిల్ చేసిర్రు అనుకోండి, ఈ కవర్లో అదే శారీ ఉంచినా కానీ ఇది తీసేయలేము. సో కవర్ వేస్ట్ అయిపోతుంది, ప్రింట్ది వేస్ట్ అయిపోతుంది. కవర్కి ఒక ఫైవ్ రూపీస్ అనుకోండి, ప్రింట్కి అయితే ఇప్పుడు టెన్ రూపీస్ తీసుకుంటున్నారు. సో మొత్తానికి వాళ్ళు క్యాన్సిల్ చేసిన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకపోయినా కానీ ఒక ట్వంటీ రూపీస్ వేస్ట్ అయిపోతా అంటే. సో వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా టూ మినిట్స్ ఆగమంటే వాళ్ళు ఆగుతారు. ఇది క్లోజ్ చేసేసి ఇది క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఒకసారి ఒక ఆర్డర్ నాకు అట్లనే వచ్చిందండి, అందుకోసం నేను అప్పటి నుంచి క్లోజ్ చేయకుండా వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడే ఒక టూ మినిట్స్ ఆగండి అనేసి క్లోజ్ చేసి ఇస్తా. అలా అయితే మనం ఒకవేళ ఇది ప్యాక్ చేసి పెట్టుకున్నా కానీ ఇది ఓపెన్ చేసినాం అనుకోండి, మనం మన అదే సారీ మళ్ళీ వచ్చింది అనుకోండి, జస్ట్ లేబుల్ తీసేసుకొని ఆ ప్రింట్ది తీసేసుకొని ఇది మార్చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. అట్లీస్ట్ కవర్ అన్న మిగులుతుంది అన్నట్టు. అది ఈ కవర్ల విషయానికి వస్తే ఈ అంతకుముందు అయితే నాకు ఒక నేను ఇందులో ఏబట్టి అయితే ఒక ఫార్టీ డేస్ ఈజీగా అవుతుందండి, ఒక నియర్గా టూ మంత్స్ అనుకోండి. స్టార్టింగ్లో అయితే ఈ కవర్లే వాడిన, నాకైతే అప్పుడైతే కస్టమర్ రిటర్న్ ఏమి రాలేదండి. ఫస్ట్ కస్టమర్ రిటర్నే నిన్నొచ్చింది అది నాకు. దాంతోపాటు ఇందులో ఆర్టీఓస్ కూడా వచ్చినాయి, కానీ నాకు ఆర్టీఓలు కూడా ఇవరకు వేరే ఐటెం రాలేదు. ఆర్టీఓది కూడా చూపిస్తా. ఈ కవర్లు మటుకు ఇందులో సైజెస్ ఉంటాయి. ఇవి నేను అమెజాన్లో తీసుకున్నా. ఇందులో శారీ పర్ఫెక్ట్గా పడుతుంది, నైటీస్ కూడా పడతాయి. సో ఇప్పుడు అందరూ చీటీ చేస్తున్నారు కాబట్టి ఇవి వాడడమే బెటరు. Meesho వాళ్ళు కూడా కంపల్సరీ ఇవే వాడండి అని చెప్తున్నారు. ఇందులో కూడా అండి వాళ్ళు వెండర్స్ది నేను చూపిస్తా మళ్ళీ ఫోన్లో.
బై బార్కోడెడ్ ప్యాకెట్స్ అని చూపిస్తూ ఉంటుంది. అందులో ఒక నాలుగైదు వెండర్స్ ఉంటా అంటారు, అందులో దగ్గర నుంచే కొనుక్కోవాలి. మినిమంగా ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ అట్లా పైకి పెరుగుతూ ఉంటుంది. ఒక కవర్ కాస్ట్ వచ్చేసి ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ అట్లా పడుతుంది. అంటే అది మనం ఎన్ని ఐటమ్స్ చూజ్ చేసుకుంటున్నాము అన్న దాన్ని బట్టి ఉంటా ఉంటుంది కవర్స్ ప్రైస్ కూడా. ఒకటి ప్యాఫ్కోనో ఏదో ఉంది, నేను చూపిస్తా. అందులో మటుకు మినిమం ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ నుంచి కూడా తీసుకోవచ్చు. కానీ అది ఎందుకో నాకు లాగిన్ ఇష్యూ అయింది, నేను అందులో తీసుకోలేదు. మేమైతే ఈ కవర్లు ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నామండి. నాకు తెలిసిన ఒక అక్క కూడా సేల్ చేస్తుంది, మేము ఇద్దరం షేర్ చేసుకున్నాం. సో ఈ కవర్ల విషయం అయితే ఇది. ఇంక ఇప్పటికీ చిన్న జ్యువెలరీలు ప్యాక్ చేయాలనుకోండి, నేను ఈ కవర్సే వాడతాను. ఇంకా తీసుకోలేదు, యాక్చువల్గా తీసుకోవాలి. మనకు వచ్చే ఆర్డర్స్ ఎన్నో తెలీదు, మనం ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తామో తెలీదు. సో అందుకోసమని ఇందులోకి ఇంకా తీసుకోలేదు. నేనైతే ఎక్కువ రేంజ్లో అయితే ప్రస్తుతానికైతే పెట్టట్లేదండి. బెటర్ అయితే మీషోలో బాగా ఎక్కువ అంటే మినిమం మినిమం థౌజండ్ లోపు పెట్టేసుకుంటేనే బెటర్. ఇంకా అంటే సెవెన్ హండ్రెడ్ లోపు పెట్టేసుకుంటేనే బెటర్. అందరు ఒక్కలా ఉండరు, మనం అనుకున్నట్టు ఉండట్లేదు. ఎందుకంటే నాకు రిటర్న్ వచ్చిన తర్వాత నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది అది. సో అది కరీంనగర్ నుంచి అండి. ఇంకా నాకంతే హట్ అయిన విషయం ఏంటంటే, ఓహో మన దగ్గర మాకు దగ్గర అండి కరీంనగర్, ఇక్కడ కూడా ఇట్లా చేస్తున్నారా అనేసి అనిపించింది. అస్సలు కస్టమర్లు అయితే నేను చెప్తున్నా అండి, మీకు శారీ నచ్చితే ఉంచుకోండి, ఇట్లా వేరే ప్రోడక్ట్లు పెట్టి అస్సలు చేంజ్ చేసి ఇట్లా ఇవ్వకండి. శారీ ఎట్లనో పోతుందండి, ఎందుకు మనకు ఐటెం నచ్చినప్పుడు తీసేసుకోవాలి అంతే. ఇట్లా వెరైటీ పెట్టేసారు అనుకోండి, వాళ్ళు బాధపడుతూ అంటారు. ఒక ఐటెం ఇప్పుడు ఈ శారీ మీకు నాలుగు వందలు పడింది అనుకోండి, నేను పెట్టింది ఎనిమిది వందలు అనుకోండి, ఏమొచ్చిందండి ఇది, కట్టుకోలేము, మళ్ళీ అమ్మలేము. సో చూసేవాళ్ళు కూడా ఈ రిటర్న్లు కూడా అండి మీషోలో షిప్పింగ్ ఛార్జ్ ఎక్కువనే పడుతుంది, one sixty three one fifty three అట్లా పడుతూ ఉంటుంది. మీరు కావాలి ఐటెం నచ్చలేదు అన్నప్పుడు పెట్టడం వేరు విషయము. అంటే కొన్నిసార్లు ఊరికే చూద్దాంలే అనేసి పెట్టేసినాం అనుకోండి, మీకేం లేదు అండ్ మీషో వాళ్ళకు కూడా ఏం కదండి. మనం సే ఎవరైతే సేల్ చేస్తామో వాళ్ళకైతే ఛార్జెస్ పడుతుంటాయి. ఒక శారీ మీద వంద రూపాయలు చూసుకున్నా కానీ ఇట్లా వచ్చే రిటర్ను పది ఆర్డర్లు ఇవ్వచ్చి మూడు నాలుగు అవ్వచ్చినా కానీ అంత ఒక కాడికి వస్తుందండి. సో అందుకోసం నేనైతే ఇంకొక రెండు మూడు చూద్దామనేసి ఫిక్స్ అయినా. దాన్ని బట్టి అందరు ఒకలా ఉండరు అన్న దాని కాన్సెప్ట్లోనే ఇంకా కొంచెం కంటిన్యూ చేద్దాం, ఇంకా కొన్ని చూద్దాము అనేసి చూస్తే నాకైతే ఇప్పటికి ఒక ట్వంటీ ఆర్డర్స్ వచ్చినాయి. సో ఆర్టీఓ గురించి చెప్దామండి. ఇదైతే నాకు ఆర్టీఓ వచ్చిందండి. ఆర్టీఓ వస్తే ఏంటంటే ఇల్లు కూడా కొంతమంది తీసేసి రాంగ్ ఐటెం పెడతారట. నాకు ఇప్పటికీ ఒక రెండు నైటీలో ఆర్టీఓ వచ్చినాయి. శారీ అయితే ఇదే ఫస్ట్ టైము.
ఇటు లేబుల్ ఉంటుంది కాబట్టి చూపెట్టట్లే, ఇలా ఉంటుంది. సో నేను ఇది ఎందుకు ఓపెన్ చేయలేదంటే నా శారీ నాకు వచ్చింది, అందుకోసం నేను ఇది తీయలేదు. మళ్ళీ ఇది ఆర్డర్ వచ్చినప్పుడు చూద్దామనేసి ఇట్లనే ఉంచిన. మీకు కస్టమర్ ఎవరైనా మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు వద్దనుకున్నారనుకోండి, పెట్టుకున్నాక తీసి ఓపెన్ చేసి రిటర్న్ పెట్టకుండా ఇలా పెట్టేసిరనుకోండి, కవర్ ఛార్జ్ ప్రింట్ ఛార్జ్ ఒకటే పోతుందండి. ఈ వన్ సిక్స్టీ త్రీ పడతాయి అని చెప్పాను కదా, అవి పడవు. సో అలా అయినా సెల్లర్కి హెల్ప్ అవుతుంది. పెట్టినాము వచ్చిన తర్వాత రిజెక్ట్ చేయండి, డైరెక్ట్ తీసేసుకున్నాక రిటర్న్ పెడితే కంపల్సరీ ఛార్జెస్ పడతాయి. సో ఇదైతే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి లేకనో అట్లా ఇట్లా పెడితే మటుకు ఇది, ఎందుకంటే అంతమందికి తెలీదు అంటే ఇలా రిటర్న్ ఛార్జెస్ ఇంత పడతాయని. సో ఇది కస్టమర్లకు నేను చెప్పే విషయము. కవర్ల గురించి చెప్పానని అనుకుంటున్నా. ఇది ఇది నేను ఇప్పుడు శారీ కూడా చూపిస్తాను అండి, నాకేం పెడితే ఏమి ఇచ్చిల్లు అనేది కూడా. ఇదే అండి, ఈ శారీ కూడా నాకు ఆర్డర్ వచ్చింది. నేను ప్యాక్ కంప్లీట్ ప్యాకింగ్ చేసిన తర్వాత వాళ్ళు క్యాన్సిల్ చేశారు, అందుకోసం నేను ఇంక తీయలేదు. మీకు నిన్న నేను శారీ తీద్దామనేసి. ఇవి రంగోలీ సిల్క్ శారీస్ అండి. ఇందులో నేను పర్పుల్ కలర్ పెట్టాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ నేను ఇంకో మోడల్ ఉంది కాబట్టి చూపిస్తున్నా, నేను పిక్ యాడ్ చేస్తాను మీకు. కస్టమర్కి శారీ నచ్చింది, ప్రైస్ పెట్టాలని లేదంతే. సో ఇది ఇది అన్నట్టు శారీ. అండ్ ఇంకోటి అండి, నేను ఈ కవర్ల విషయంలో ఇంకోటి చెప్దాం అనుకున్నది ఏంటంటే, ఒకవేళ ఇంకా ఆ కవర్లు కొనకుండా ఇళ్ళనే పెట్ట పెట్టుతున్నామని అన్న వాళ్ళు, ఇదైతే అన్నీ సేమ్ ఉండట్లేదండి. కొన్ని స్టిక్ మంచిగా అవుతున్నాయి, కొన్ని అవ్వట్లేదు. సో మనము మనం ఇంటి దగ్గర పెట్టుకున్నట్టు కొరియర్ వాళ్ళంతా జాగ్రత్తగా పెట్టరు కదా, ఇందులో లేబుల్ పోయిందంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇది వేసిన తర్వాత దీనిపైన ప్లాస్టర్ ఒకటి వేసేసుకోండి సేఫ్ సైడ్. ఇది క్లోజ్ చేసి కొన్ని నైటీస్కి అయితే ఇక్కడ రాక కవర్ చేస్తే ప్రాబ్లం ఉండదు. సో కొన్ని ఇక్కడ వరకే వస్తుంటాయి, ఎందుకంటే మన శారీ సైజుని బట్టి. సో అట్లా వచ్చినప్పుడు ఇక్కడ పైన ఒకటి వేస్తే మనకు సేఫ్టీగా ఉంటుంటుంది. సో ఇది ఒకటి గుర్తుంచుకొని వేసుకోండి. ఒకవేళ ఈ కవర్లు వాడే వాళ్ళైతే బెస్ట్ అయితే ఇదే వాడడం బెటరు. కానీ స్టార్టింగ్లో ఏమనిపిస్తుంది అంటే అవి ఆర్డర్లు వస్తే రావో, ఇంత ఇన్వెస్ట్మెంట్ చేయడం ఎందుకు అనే ఉంటుంది. నేను కూడా అట్లానే కొన్ని రోజులు చూసిన, చేద్దాం ఒక ప్లాట్ఫామ్ మనకు దొరికింది కదా అనేసి. సో నేనైతే కవర్లు తీసుకున్నా. సో మనమే నార్మల్గా బయట ఇప్పుడు ఒకవేళ యూట్యూబ్లో ఆర్డర్స్ వచ్చినా కానీ వాడుకోవచ్చు అండి, ఇవి వాడుకోవచ్చు, అవి కూడా వాడుకోవచ్చు. ఇయర్ రింగ్స్ రిటర్న్ వచ్చిందన్న కానీ ఇది ఒకటి వచ్చింది. ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్నా కానీ నేను కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఇంకా నా దగ్గర ఉన్న కలెక్షన్ ఎవరైనా మీకు కావాలనిపిస్తే డైరెక్ట్ యూట్యూబ్ నుంచి కూడా, I mean నేను డైరెక్ట్ కొరియర్ చేస్తా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయొచ్చు.
ఇప్పుడు Meesho సెల్లర్ అకౌంట్ ఇది చిన్నగా మొత్తం ఏం చూపెట్టట్లేదు, ఇంకో ఫోన్లో చూపిస్తున్నాను నేను. Meesho ఉంది కదండి, దీని మీద వీడియోస్ చాలామంది చేశారు చూడండి. ఐడియా కోసం చెప్తున్నా, ఎందుకంటే నా ఫోన్లో చూపెట్టడానికి ఉండదు. సెల్లర్ అకౌంట్ ఉన్న వాళ్ళకు మళ్ళీ సెల్లర్ అకౌంట్ చూపెట్టదండి. బీకమే సెల్లర్ అని ఉంది కదా, ఇక్కడికి పోయిన తర్వాత నేనైతే ఎన్రోల్మెంట్ ఐడితో చేస్తున్నాను అండి, ఓన్లీ తెలంగాణ స్టేట్. సో అదన్నమాట విషయము. మనకు లోకల్గా వస్తుంటాయి. ఇక్కడ ఇక్కడ ఉంది కదా ఎంటర్ ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్, ఈ దీనికి మళ్ళీ ఇక్కడ ప్రెస్ చేసిన తర్వాత చిన్న ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ చేసిన తర్వాత ఈ నెంబర్ వస్తుంది. ఈ నెంబర్ వచ్చిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇక్కడ ఉన్నాయి కదా, ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి pickup address, bank details, supplier details, ఇది ప్రతి ఇది అడిగిన తర్వాత లాస్ట్ కంప్లీట్ అనేసి వస్తూ ఉంటుంది. ఇది దీని విషయం అయితే ఇది. ఒకవేళ సప్లయర్గా కావాలనుకున్న వాళ్ళు ఇదంతా ప్రాసెస్ ఫాలో కావాలి దీని మీద. అండ్ ఇంకొకటి ఇలా కూడా చెప్దామనుకున్నా, చాలామందికి ఇది ఐడియా లేదు. Meeshoది ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, బట్ అది హిందీ ఇంగ్లీష్లోనే ఉంటుంది. చూపిస్తే ఇందులో యూట్యూబ్లో చూపిస్తా. అంటే హిందీ ఇంగ్లీష్లో ఉంటుంది కానీ మనకు అలా ఒకవేళ విజువల్ చూపించారనుకో మనకు ఐడియా వస్తుందండి, కొంచెమన్నా అర్థమవుతుంది, చూసుకోవచ్చు. యూట్యూబ్లో ఛానల్ ఉంది, నేనైతే కొన్ని అందులోనే చూస్తా ఎక్కువ. ఓ సారీ. అండ్ ఇంకోటి ఇందులో నేను చెప్దాం ఏమనుకున్నా అంటే అండి, ఇది కనిపించిందా Meesho యూట్యూబ్ ఛానల్. ఇందులో ప్రతిదీ ప్రతిదీ వీడియోస్, ప్లేలిస్టులు ఇవన్నీ ఉన్నాయి. హిందీ హిందీలో ఉంటుంది వీడియో, ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. ప్యాకింగు, కొరియరు ఎలా వేసుకోవాలి ఏంది ప్రతిదీ ఉంటుంది. ఇదండి Meesho యూట్యూబ్ ఛానల్. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దీనిపైన కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోస్ కూడా చూడండి. ఇంక ఇందులో చెప్దామనుకున్న ఏంటంటే, ఓన్లీ హిందీ ఇంగ్లీష్ ఉంటుంది కదండి, అక్కడ సపోర్ట్ ట్యాబ్లో నేను ఒక రెండు మూడు సార్లు ట్రై చేశాను. నాకు ఒక్కసారి అయితే కాల్ బ్యాక్ వచ్చింది. చాలామందికి ఈ విషయం తెలీదు. తెలుగు కూడా నాకు తెలుగు లాంగ్వేజ్లో కావాలి కాల్ అంటే వాళ్ళు కాల్ బ్యాక్ చేస్తారండి. మొత్తమే లేకపోతే మటుకు మీకు హిందీ కంఫర్టా ఇంగ్లీష్ కంఫర్టా అని అడుగుతారు. సో నాకు అసలు మొత్తమే కంఫర్ట్ లేదు అని అంటే వాళ్ళు కాల్ బ్యాక్ చేస్తారండి. నాకైతే ఒక టూ టైమ్స్ కాల్ బ్యాక్ చేశారు తెలుగులో. మనం పక్కా కావాలి అంటే వాళ్ళు ఏదైనా రకంగా అరేంజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎవరన్నా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు సపోర్ట్ ట్యాబ్లకు పోయి అదర్స్ అని పెట్టేసి I want to Telugu language call please అనేసి మెన్షన్ చేస్తే చేస్తారు. నేను నిన్న కూడా ఒకసారి చేశాను, ఇవాళ అరేంజ్ చేస్తామన్నారు. ఒక్కొక్కసారి చేయరండి, చేయరని కాదు, ఒకసారి చేస్తారు, ఒక్కొక్కసారి చేయరు. వాళ్ళకి ఆ కస్టమర్ వాళ్ళకు అవైలబిలిటీ ఉంటే చేస్తారు, లేకపోతే లేదు. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే మటుకు ఒకసారి ట్రై చేయండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం చెప్పినానే అనుకుంటున్నా అండి. ఒక్కొక్కసారి వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమైనా గుర్తుకొస్తాయి. ప్రజెంట్ అయితే నేను ఇది చెప్దామనుకున్నా, అంతే అండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.